హలో ఫ్రెండ్స్, నమస్తే. మహిళలకు 2500 స్కీమ్ ప్రారంభోత్సవం. డబ్బులు అకౌంట్లో ఎప్పటి నుంచి పడితే తెలుసా? అర్హులైన మహిళలకు ఈ పథకం ద్వారా ప్రభుత్వం నెలకు 2500 రూపాయలు అందించనుంది. ఢిల్లీలో కొత్తగా ఏర్పడిన బీజేపీ ప్రభుత్వం మహిళలకు గుడ్ న్యూస్ చెప్పింది. Mahila Samriddi Yojana పథకాన్ని అమలు చేసేందుకు శ్రీకారం చుట్టింది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ పథకాన్ని మంత్రివర్గ సమావేశంలో ఆమోదించింది. ఈ పథకం కింద ఢిల్లీలోని అర్హత కలిగిన మహిళలకు నెలకు 2500 రూపాయలు అందించనున్నారు. ఢిల్లీలో గత నెల అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల ప్రచారం సందర్భంగా బీజేపీ అధికారంలోకి రాగానే Mahila Samriddi Yojana కింద పేద కుటుంబాలకు చెందిన మహిళలకు నెలకు 2500 అందిస్తామని బీజేపీ హామీ ఇచ్చింది. అయితే ఈ పథకంకి అర్హత పొందాలంటే 21 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం 2.5 లక్షలకు మించిన మహిళలు, పన్ను చెల్లించిన వారు ఈ పథకంకి అర్హులు. ఢిల్లీలో 5 సంవత్సరాల నుంచి నివసిస్తున్న మహిళలు ఈ పథకం ప్రయోజనాలు పొందుతారు. ఈ పథకంకి అర్హులైన వారు దరఖాస్తు చేసుకునేందుకు ఆన్లైన్ పోర్టల్ను అందుబాటులోకి తెస్తామని, అర్హత కలిగిన అభ్యర్థులు గుర్తించడానికి ప్రత్యేక సాఫ్ట్వేర్ని రూపొందిస్తామని ఢిల్లీ ప్రభుత్వం ఇప్పటికే పేర్కొంది. ఈ పథకంగా దరఖాస్తు చేసుకోవాలంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, చిరునామా, register mobile number, bank account వివరాలు నమోదు చేయాల్సి ఉంటుంది.